మహబూబాబాద్ జిల్లా సోమ్ల తండా మాజీ సర్పంచ్ బాలాజీ నాయక్ ఆధ్వర్యంలో నిర్వహించిన సీసీ రోడ్డు శంకుస్థాపన కార్యక్రమంలో ఎమ్మెల్యే మురళీ నాయక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పాలకులు తమ పార్టీ కార్యకర్తలకు మాత్రమే నిధులు కేటాయించడం జరిగిందని, వారి ప్రాంతాల్లో మాత్రమే రోడ్లు వేసుకుంటూ అభివృద్ధి చేసుకున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ప్రతి ఇంటికి రోడ్డు వేయాలని ఉద్దేశంతోనే సీసీ రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు రామ్రెడ్డి, రాజశేఖర్, ఎంపీటీసీ రామచంద్ర నాయక్, ఎంపీపీ మౌనిక, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంపీపీ గారికి మరియు మిట్టకంటి రామరెడ్డి మండల పార్టీ అధ్యక్షుడికి, సోమలతండ గ్రామ పార్టీ అధ్యక్షుడికి, మాజీ వార్డు మెంబర్లకు మరియు మాజీ సర్పంచులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ రోజున మన కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే చాలా అనుకూలమైన పరిస్థితిలో వాతావరణంలో మనకు చాలా గౌరవంగా ఉంది. మనము ఎలక్షన్లో చేసిన మేనిఫెస్టో ప్రకారం అన్ని కోరికలు తీరుతాయని ఆలోచనతోనే సంతోషంతోనే ఉన్నాం, సంతోషంగా ఉన్నాం. దీనికి అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు.
రాగానే మొట్టమొదటగా ఎన్ఆర్జీఎస్ పథకం కింద మా పర్వతగిరి గ్రామ పంచాయతీకి పన్నెండు వర్కులు, ప్రతి వర్కు ఐదు లక్షల చొప్పున మా సొంతూరు కన్నూరు, ఈ కన్నతల్లి ప్రేమ ఎలాంటిదో ఆ ప్రేమ ఆప్యాయత చూపించినటువంటి ఈ పర్వతగిరి గ్రామ ప్రజలకు అలాగే వారందరికీ ధన్యవాదాలు తెలిపే విధంగా మొదట మా పుట్టిన గ్రామం బాగుంటేనే మిగతా ఏ ఊర్లను అభివృద్ధి చేయొచ్చు అనే ఏకైక లక్ష్యంతో ఈరోజు ఉమ్మడి పర్వతగిరి గ్రామంలో పన్నెండు వర్కులు పెట్టడం జరిగింది. అరవై లక్షల విలువైనటువంటి ఈ పన్నెండు వర్కులు సీసీ రోడ్లు ఈరోజు శంకుస్థాపన కార్యక్రమానికి పర్వతగిరి గ్రామస్తులందరూ భారీ సంఖ్యలో వచ్చి ఈ అభివృద్ధి కార్యక్రమానికి చూడ చూడడానికి వచ్చినటువంటి అందరు నా సోదర సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడ మన వార్డ్ మాజీ వార్డ్ మెంబర్ అయినటువంటి సీత ఇంటి నుంచి మెయిన్ రోడ్డుగా అలాగే లక్పతి ఇంటి వరకు ఐదు లక్షల రూపాయలతోటి వంద మీటర్ల రోడ్ను ఈరోజు శంకుస్థాపన చేసి మొట్టమొదటి పని, మొట్టమొదటి కార్యక్రమం సొంత ఊర్లో పెట్టాలని ఏకైక లక్ష్యంతో ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా ముందు ముందు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీలు ఏవైతే ఉందో తూచా తప్పకుండా మేము అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే రెండు కార్యక్రమాలను విజయవంతం చేశాం. అందులో మహిళలకు ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణంతో పాటు ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల రూపాయలు, ఈరోజు ఎన్ఆర్జీఎస్ ఫండ్ కింద మొత్తం నియోజకవర్గానికి పన్నెండు కోట్ల నిధులు విడుదల చేయడం జరిగింది. పెద్ద మనసుతోటి మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు ఫైనాన్స్ మినిస్టర్ అయినటువంటి భట్టి విక్రమార్క గారు పల్లెల్ని గ్రామ పంచాయతీలుగా చేసి వాళ్ళన్నింటినీ ఉన్న గ్రామ పంచాయతీ నిర్వీర్యం చేయడం జరిగింది. అక్కడ అధికారులు ఉన్నారు, మన గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కూడా లేకుండా, లేకపోతే ఇక్కడ వసతులు లేకుండా, ఫండ్ను కూడా కేటాయించకుండా కేవలం నామమాత్రంగానే గ్రామ పంచాయతీలను చేసినటువంటి గత కేటీఆర్ ప్రభుత్వం వారికి బుద్ధి రావాలి. ఎందుకంటే ఈరోజు గెలవగానే ఇంత బృహత్తరమైన కార్యక్రమానికి మేము చేపట్టడం జరిగింది. ఏనాడైనా వారు తట్టెడు మట్టి పోసారా వారు వారి గ్రామ పంచాయతీలు అని చెప్పేసి ఈ ప్రోగ్రామ్స్ సముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మేము అందరం కలిసికట్టుగా అన్ని పార్టీలను కలుపుకొని ప్రత్యేక ప్రోగ్రాం విజయవంతం చేస్తాం. నిజమైన దోషులను మాత్రం వదలం. ఎందుకంటే గత పాలకులు వాళ్ళు చేసినటువంటి వంటెద్దు పోకడను మేము డెఫినెట్ గా వాళ్ళని తిరస్కరిస్తాం. ఎందుకంటే గత పాలకులు మాజీ శాసనసభ్యునికి ఎవరైతే అనుగా ఉన్నారో, బినామీలుగా ఉన్నారో వాళ్ళకే పనులు ఇవ్వడం, లేకపోతే వాళ్ళ ఇంటి చుట్టే అభివృద్ధి కార్యక్రమాలు చేయడం అనేటువంటిది మనం చూసాం. ఈ ప్రభుత్వం అలా ఉండదు. నిజమైన లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో వారికి తూచా తప్పకుండా ఈ ఆరు గ్యారంటీలు ప్రతి ఒక్కరికి చెందుతాయి. అలాగే ఇందిరమ్మ పథకం కింద ఐదు లక్షల రూపాయలతోటి ఇల్లు లేని పేద కుటుంబాలకు ఐదు లక్షల రూపాయలతోటి బృహత్తరమైనటువంటి ఇందిరమ్మ ఇల్లులు కట్టించే బాధ్యతను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇప్పుడు అదే ప్రక్రియ నడుస్తా ఉంది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో మనకు గత రెండు మాసాలుగా మనకు వచ్చినటువంటి కరెంటు బిల్లును ఆధారం చేసుకుని రెండు వందల యూనిట్ల కంటే తక్కువ ఎవరికైతే కరెంటు బిల్లు వస్తుందో వాళ్ళందరికీ ఉచిత విద్యుత్ కరెంట్ ఇచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తొందరలోనే ప్రక్రియను చేపడతా ఉంది. అందుకు మన పర్వతగిరి గ్రామస్తుల తరఫున అలాగే సోమలతండ గ్రామస్తుల తరఫున మనం ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేద్దాం. అదేవిధంగా మహిళలకు ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ ఇచ్చే విధంగా మనం కార్యక్రమం కూడా రూపొందుతా ఉంది. ఈ రెండు కార్యక్రమాలు ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ తో పాటుగా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అనేది కూడా ఈ ప్రక్రియ తొందరలో సాగుతా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ తప్పకుండా నెరవేరుస్తుంది. మనం చూసాం అసెంబ్లీ సెషన్ లో BRS నాయకులు వాళ్ళ వంటెద్దు పోకడ చూసాం. వాళ్ళకి తెలుసు ఖజానా మొత్తం ఖాళీ చేసి పెట్టినాం, వీళ్ళు ఎట్లా అభివృద్ధి చేస్తారో చూద్దామని చెప్పేసి వాళ్ళు మాకు సవాళ్ళు విరుస్తా విసురుతా ఉన్నారు. ప్రజలందరూ సినిమా కంటే బాగా ఈ రోజు మన శాసనసభను ప్రతి ఒక్కరూ టీవీలలో అలాగే సోషల్ మాధ్యమాల ద్వారా మన సెల్ ఫోన్లలో చూస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరికి తెలిసిందే, మనము అధికారంలోకి వచ్చిన తర్వాత ఖజానా తెరిచి చూస్తే ఏమీ లేదు. అయినా మనం ఇంత బృహత్తరమైన కార్యక్రమాన్ని చేసి ఖజానాలో డబ్బు లేకుండా కూడా ఈ ఆరు ఆరు గ్యారంటీలతో పాటుగా మిగతా అన్ని అభ్యుదయ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ పూర్తి చేశాం. ఈ ఐదు సంవత్సరాల వరకు నిజమైన పేదవాడు మేము హామీలు ఇచ్చినట్టుగా వాళ్ళకి లబ్ధి పొందే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు పడుతుందని అలాగే BRS నాయకులకు కూడా చెప్తా ఉన్నా, మీ వెకిలి చేష్టలు, మీ వెకిలి నవ్వులు మేము చూసాం. మీ అసెంబ్లీ కార్యక్రమం జరుగుతుండగా ఉన్న డబ్బులని కాజేసి ఇప్పుడు మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చినా కూడా ఎక్కడ రుణం తీసుకోకుండా ఈ ప్రభుత్వాన్ని విజయవంతంగా నడిపి ప్రతి ఒక్క గ్రామం, ప్రతి ఒక్క పట్టణంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ భాగంగా ఆరు గ్యారంటీలను తూచ తప్పకుండా అమలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మండల పార్టీ అధ్యక్షులు మిట్టగంటి రామరెడ్డి గారు, అలాగే ఎంపీటీసీ సభ్యులు రామచంద్ర నాయక్ గారు, అలాగే మాజీ సర్పంచ్ బాలాజీ నాయక్ గారు, ముఖ్య నాయకులందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేసుకుంటున్నాను. Thank you.